హాయ్ అండి, welcome back to Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చాలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటా అనుకుంటున్నారా? ఒక ఊరు పండగ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇది సిరిమానోత్సవం పండుగ. ప్రతి పదేళ్ళకు ఒకసారి జరుగుతుంది, 10 ఇయర్స్కి. పాత శ్రీకాకుళంలో జరిగింది. యాక్చువల్గా లాస్ట్ పండుగ 2015లో జరిగితే ఇప్పుడు 2025లో జరిగింది. చాలా బాగా జరిగిందండి పండగ మొత్తము. ఎప్పుడు సిరిమానోత్సవాలు అంటే ఏంటి, జనరల్గా 2-3 డేసే చూస్తూ ఉంటాము. కానీ ఇది ఏంటంటే స్పెషాలిటీ 37 రోజులు పండగ అన్నమాట. నూకాలమ్మ తల్లికి పెద్దమ్మ తల్లికి జరిగే సిరిమానోత్సవం ఇది. జనరల్గా ఏంటంటే సిరిమానోత్సవం అంటే మెజారిటీ ఒక సిరిమానే చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ నూకాలమ్మ వారికి ఒక సిరిమాను, పెద్దమ్మ తల్లికి వేరేగా ఇంకొక సిరిమాను ఉంటాయి. రెండు సిరిమాన్లు తిరుగుతాయి. సిరిమానోత్సవం జరిగే వారం రోజుల ముందు ఇలాగా నూకాలమ్మ తల్లిని పెద్దమ్మ తల్లిని చదునుల దగ్గర ఏర్పాటు చేయడానికి ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి చదునుల దగ్గర ఏర్పాటు చేస్తారు. ఆ చదునుల దగ్గర తీసుకెళ్లే క్రమంలోనే ఇలా కర్రసాము ఇలాంటివన్నీ కొన్ని జరిగాయి అన్నమాట. ఇది యాక్చువల్గా వీడియోలో కనిపిస్తున్న అతను మా మామగారు. ఇలాంటివి చూసినప్పుడే కదా age is just a number అని అనిపిస్తుంది తప్పకుండా. ఆయన ఏజ్కి ఆయన చేస్తున్న దానికి ఎక్కడ సంబంధం లేదు కదా. ఈ అమ్మవార్లని చదును దగ్గర ఏర్పాటు చేసిన రోజు నుండి సిరిమానోత్సవం వరకు డైలీ ఈవినింగ్ రోజు ఏదో ఒక ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉండేవి. ఒకరోజు భరతనాట్యం అని, ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్, మ్యూజికల్ నైట్స్, ఒకరోజు భక్తి గీతాలు, బుర్రకథలు, లలిత సహస్రనామ పారాయణం, ఇలా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉండేవి. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఏంటంటే ఇక్కడ నూకాల అమ్మవారికి ఇక్కడ ప్రోగ్రామ్స్ జరిగితే పెద్ద తల్లి అమ్మవారి దగ్గర అక్కడ వేరేగా సపరేట్గా ప్రోగ్రామ్స్ జరిగేవి. నెక్స్ట్ ఇంకా సిరిమానోత్సవం రోజు అమ్మవార్లకి ఘటం మొక్కుకునే వాళ్ళు ఇలా ఇంట్లో ఘటం పూజ చేసుకుంటారన్నమాట. యాక్చువల్గా ఇది మా పక్కింటి వాళ్ళు ఘటం పూజ చేస్తున్నారు అంటే వెళ్ళాము. సో అక్కడ తీసిన వీడియో ఇది. ఇది మొక్కుకునే వాళ్ళు అమ్మవార్లకు మొక్కుబడులు తీర్చుకుంటారు.
నాల సరస్వతి దిష్టి మహేంద్రాలయం అమ్మ తల్లి మహేంద్రాలయం నేను కొంచెం కొమ్మ చీకమ్మ బంగారు బొమ్మ అమ్మ బంగారు బొమ్మ నేను కీర్తి చేయిందనుక.
ఇలా ఘటం పూజ అయిపోయిన తర్వాత అందరూ కలిసి ఆ ఘటాలను తలపైన పెట్టుకొని అమ్మవారికి మొక్కుబళ్ళు తీర్చడానికి గుడికి వెళ్తారు. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ 3 o'clockకి సిరిమానోత్సవం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది నూకాలమ్మ తల్లి సిరిమానోత్సవము. ఇక్కడ నూకాలమ్మ తల్లి చదును దగ్గర ఈ సిరిమాను మీదకి ఆయన ఎక్కుతున్న విజువల్స్ ఇవి. ఇది నేను యాక్చువల్గా మా బాల్కనీ నుండే వీడియో తీశాను. జనరల్గా సిరిమాను పండుగ అంటే ఉత్తరాంధ్ర వాళ్ళకి మెయిన్గా గుర్తొచ్చేది విజయనగరం పైడితల్లమ్మ సిరిమానోత్సవమే కదా. అక్కడ ఒక సిరిమాను మాత్రమే తిరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ రెండు సిరిమానులు తిరుగుతాయి. ఒకటి నూకాలమ్మ తల్లికి, ఒకటి పెద్దమ్మ తల్లికి. ఈ నూకాలమ్మ తల్లి సిరిమాను పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ రెండు సిరిమానులు కలిసి ఊరేగింపుగా ఊరంతా తిరిగి మళ్ళీ టెంపుల్స్ దగ్గరికి రీచ్ అయిపోతాయి. అప్పుడుతోని సిరిమానోత్సవం అనేది ముగిసిపోతుంది. యాక్చువల్గా ఈ సిరిమానోత్సవం జరిగే ముందు రోజు వరకు ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎలా జరుగుతుంది పండగ బాబాయ్, వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారేమో అని అందరం భయపడ్డాము. కానీ అమ్మవారి మహిమానాలో ఏమానాలో తెలియదు కానీ మంగళవారం బుధవారం పండగ జనరల్గా సిరిమానోత్సవం మంగళవారం జరిగింది. మంగళవారం మార్నింగ్ 6 o'clock start అయిన వర్షము 9:30 10 వరకు ఎంత కుండపోత వర్షం అంటే అసలు ఎలా జరుగుతుంది సిరిమానోత్సవం అని భయపడ్డాము. 10:30కి ఆగిపోయిన వర్షము నెక్స్ట్ డే వెన్స్డే వరకు మొత్తం క్లౌడీగా చాలా కూల్గా ఉన్నది. వచ్చిన ప్రతి ఒక్కరు పండగను ఎంజాయ్ చేసి హ్యాపీగా వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోయారు. అగైన్ థర్స్డే నుండి మళ్ళీ ఎండలు విపరీతంగా స్టార్ట్ అయిపోయాయి. ఇలా సిరిమాను ఊరేగింపు జరుగుతుండగా ఇది మా ఇంటి దగ్గరకు సిరిమాను వచ్చినప్పుడు తీసిన వీడియో. యాక్చువల్గా దీనికి ముందు పెద్దమ్మ తల్లి సిరిమాను వెళ్ళిపోయింది, అప్పుడు నేను వీడియో తీసుకోలేదు. ఇది నూకాలమ్మ తల్లి సిరిమాను వచ్చినప్పుడు ముందు రథం వచ్చింది. రథం వచ్చిన తర్వాత దానికి మొర్రాటు సమర్పించాము. నెక్స్ట్ దాని వెనక ఏనుగు, ఏనుగు తర్వాత అమ్మవారు, అమ్మవారు తర్వాత నెక్స్ట్ పడవ. ఇదంతా కూడా ఊరేగింపులో భాగమే. చాలా బాగా జరిగింది సిరిమానోత్సవం. యాక్చువల్గా నేను ఫస్ట్ టైం సిరిమానోత్సవాన్ని చూడడం డైరెక్ట్గా ఇంత దగ్గర నుండి.
ఈ సిరిమానోత్సవానికి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే, స్టార్టింగ్లోనే ఇది 37 రోజుల పండగ అని చెప్పాను కదా. జనరల్గా ఏంటంటే పూజలు అయినప్పుడు ఎవరికి నచ్చిన ప్రసాదం చేసి నైవేద్యంగా పెట్టేస్తూ ఉంటాము దేవుడికి. కానీ ఈ 37 రోజులు కూడా ఊరంతా ఒకే రకమైన ప్రసాదం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ చొప్పున 37 రోజులు కూడా అమ్మవారికి తీసుకెళ్ళి సమర్పించాలి. అది ఎలా అంటే ఏ రోజు ఏం చెయ్యాలా అనేది పాంప్లెట్లోని ప్రింట్ చేసి కమిటీ వాళ్ళు ముందే అందరికీ పంచేశారు. సో ఆ షెడ్యూల్ ప్రకారంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ చేసుకొని అమ్మవార్లకి తీసుకొని వెళ్ళి సమర్పించాలి. అది కూడా బొబ్బట్లు, బూర్లు, గారెలు, చద్దన్నం, పరవాన్నం, పెరుగన్నం, ఇలాగ రోజుకొక వెరైటీ చొప్పున ప్రతిరోజు అందరూ ఊరంతా ఒకటే రకమైన ప్రసాదం చేసుకొని తీసుకొని వెళ్ళి సమర్పించాలి. ఇలా నూకాలమ్మ సిరిమాను ఊరేగింపంతా ముగించుకొని తిరిగి నూకాలమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసింది. ఇప్పుడుతో ఇంకా సిరిమానోత్సవం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇదండి కంప్లీట్గా 10 ఏళ్ళకు ఒకసారి జరిగే సిరిమానోత్సవ పండుగ పాత శ్రీకాకుళంలోని. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ చాలా చాలా అవసరము. Thanks for watching the video. Please subscribe.